హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఈ రోజు నుంచి కూడా ఇక తిరుమల తిరుపతి వెళ్ళే వారందరికీ తిరుమల వెళ్ళే వారందరికీ అలర్ట్ అయితే వచ్చేసింది. ఉచిత టోకెన్లు మరియు దివ్య దర్శనం టోకెన్లు అయితే కనుక కౌంటర్లు ఎక్కడ ఇస్తున్నారో కౌంటర్లన్నీ కూడా మార్పు చేశారు. కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఆ టోకెన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఇస్తారు ఏంటనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరినట్టు అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల వెళ్లే వారందరికీ కూడా టీటీడీ అలర్ట్ అయితే ఇచ్చింది. దివ్య దర్శనం టోకెన్ కౌంటర్లను అయితే ప్రస్తుతానికి మారుస్తున్నట్లుగా చెప్పింది. ఎందుకంటే మొన్నటి రోజే టీటీడీ రికార్డు కూడా సృష్టించింది. ఇంచుమించుగా కోటి మంది దగ్గరగా తొంభై ఐదు లక్షల మంది పైగా ఒకే రోజు దర్శనం మాత్రమే తొంభై ఐదు లక్షల మందిగా పైగా చేసుకున్నారు. అది పదేళ్ల తర్వాత ఇది పెద్ద రికార్డు అని కూడా టీటీడీ అయితే ప్రకటించింది. అయితే ఇప్పుడు చూస్తే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం శ్రీవారి మెట్టు మార్గంలో అలాగే కాలినడకన వచ్చే భక్తులందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్యమైన సమాచారం విడుదల చేసింది. శ్రీవారి మెట్టు వద్ద ఇప్పటి వరకు జారీ చేస్తున్న దివ్య దర్శనం టోకెన్ల కౌంటర్లను తాత్కాలికంగా అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్కి తరలించనున్నట్లు టీటీడీ తెలిపింది. అంటే శ్రీవారి మెట్టు దగ్గర అయితే ఎవరు అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ దగ్గర టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్త కౌంటర్లు జూన్ ఆరు సాయంత్రం నుంచి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. అంటే ఈ నెల ఆరో తారీఖు నుంచి అయితే కనుక సాయంత్రం నుంచి అందుబాటులో ఉంటాయి భక్తులందరికీ. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో కొండ ఎక్కే భక్తుల సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ వెల్లడించింది. జూన్ ఆరో తారీఖు శుక్రవారం సాయంత్రం నుంచి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన కౌంటర్ల ద్వారా దివ్య దర్శనం టోకెన్లు జారీ ప్రారంభమవుతుంది. ఈ టోకెన్లు వచ్చిన ముందుగా వచ్చిన వారికి ముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్డ్ ప్రాతిపాదికన ప్రతిపాదికన అయితే కేటాయిస్తారు. అంటే ఎవరు ముందుకు వస్తే వాళ్ళకే సా అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక శనివారం నాడు శ్రీవారి దర్శనం కోసం శుక్రవారం సాయంత్రం నుంచే టోకెన్లు అయితే అందజేయనున్నారు. అంటే ఒక రోజు ముందుగానే అందజేస్తారు. శనివారం దర్శనం ఉంటే శుక్రవారం సాయంత్రం అయితే ఇవ్వనున్నారు. భక్తులు తప్పనిసరిగా తీసుకురావాల్సిన తమ ఆధార్ కార్డు చూపించే టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు లేకపోతే టికెట్ ఇవ్వరు. ఇక అలాగే దివ్య దర్శనం టోకెన్ పొందిన భక్తులు శ్రీవారి మెట్టు పన్నెండు వందల మెట్టు వద్ద ఏర్పాటు చేసిన స్కానింగ్ కేంద్రంలో తమ టోకెన్ స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కానింగ్ తర్వాత వారి దర్శనానికి అనుమతించబడతారు. చూడండి, ఎవరైనా టోకెన్ తీసుకొని కొండపైకి బస్సులో వెళ్ళిపోయి ఆ దివ్య దర్శన టోకెన్ ద్వారా కౌంటర్లోకి వెళ్ళిపోవడానికి కుదరదు. శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందల మెట్టు ఉంటుంది. అక్కడ అక్కడ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో చాలామంది తెలుసు. ఆ కౌంటర్లో మరొకసారి టికెట్ స్కాన్ చేసుకుని అలాగే స్టాంప్ వేసి ఇస్తారు. ఆ స్కానింగ్ తర్వాత వారు శ్రీవారి దర్శనానికి అనుమతించబడతారు. అదనంగా ఎస్ఎస్డి టోకెన్లు, సర్వదర్శన టోకెన్లు కూడా భూదేవి కాంప్లెక్స్లోని కౌంటర్ల ద్వారానే అందుబాటులో ఉంటాయని టీటీడీ స్పష్టం చేసింది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది.